మూవీ స్టార్టింగ్ అవుతుంది నైట్ క్లబ్ తో. అక్కడ నీల్ అనే డీజే సాంగ్స్ ప్లేయర్ చేస్తూ ఉంటాడు. అతనికి సితారా అనే ఒక అందమైన అమ్మాయితో పరిచయం అవుతుంది. నెక్స్ట్ మనం చూస్తాం వీళ్ళిద్దరూ పార్టీ తర్వాత నీల్ కార్ లో ఇంటిమేట్ అవుతారు. అప్పుడు సితారా చెబుతుంది ఎంజాయ్ చేయడం కోసం తన ఇంటికి వెళ్దాం అని. తర్వాత వీళ్ళిద్దరూ సితారా ఇంటికి వెళ్తారు. అది చాలా ఓల్డ్ బంగ్లా. నీల్ ఆమె ఫ్యామిలీ గురించి అడుగుతాడు. కానీ సితారా కిస్ పెట్టి ఇంట్లోకి రమ్మంటుంది. ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే వాళ్ళ పని మనిషి మగ్దలి కలుస్తుంది. ఆమె చాలా కంగారుగా ఉంటుంది. సితారా నీల్ని లోపలికి లాక్కొని వెళ్తుంది. లోపల పరిస్థితి చూసిన నీల్ కన్ఫ్యూజన్ లో ఉంటాడు. లోపల ఒక వ్యక్తి చైన్స్ తో కట్టేసి ఉంటాడు. అతని చుట్టూ ఒక పంతులు, ఒక లేడీ, ఒక అమ్మాయి ఉంటుంది. వాళ్ళు ఏవో స్పిల్స్ చదువుతూ ఉంటారు. ఇక కట్టేసి ఉన్న ఈ వ్యక్తి పేరు కమల్ కాంత్ కుమార్, సితారా తండ్రి. పక్కనే ఉన్న లేడీ అతని వైఫ్ తారాదేవి. ఆ అమ్మాయి పేరు సితారా సిస్టర్ సారా, వాళ్ళ పంతులు. తర్వాత సారా తన సిస్టర్ సితారాతో చెబుతుంది, నాన్నగారి ఆరోగ్యం బాగా పాడైపోయింది, ఏ క్షణమైనా ఏమైనా జరగవచ్చు అని. దాంతో సితారా కూడా కూర్చొని స్పెల్స్ చదవటం స్టార్ట్ చేస్తుంది. ఇక్కడ నీల్కి ఏమవుతుందో అర్థం కాదు. పంతులు నీల్ని కూడా కూర్చోమంటాడు. అక్కడ సారా నీల్ని చూసి నవ్వుతుంది. కాసేపటికి పని మనిషి నీల్ని రూమ్ లోకి రమ్మంటుంది. నీల్ రూమ్ లోకి వెళ్తాడు. మగ్దలి నీల్కి తారాదేవికి వాటర్ ఇవ్వమంటుంది. ఆమె చాలా రోజుల నుండి వాటర్ తాగలేదు. తర్వాత నీల్ వాటర్ తీసుకొని వెళ్తాడు. బట్ తారాదేవి నీల్ని తిడుతుంది. ఆ వాటర్ ని తీసుకొని వెళ్ళిపోమంటుంది. నీల్ వాటర్ తీసుకొని మళ్ళీ రూమ్ లోకి వెళ్తాడు. నీల్తో మాట్లాడుతూనే మగ్దేవి ఏదో మందుని కలుపుతుంది, నీల్కి ఇస్తుంది. ఆ వాటర్ తాగిన నీల్కి చనిపోయిన వాళ్ళ ఫాదర్ యొక్క విజన్స్ కనిపిస్తాయి. మగ్దలి అనుకుంటుంది చనిపోయబోయే వ్యక్తిని హాస్పిటల్కి ఎందుకు తీసుకువెళ్ళలేదని. కానీ నీల్ అభిప్రాయం చనిపోయే ముందు వ్యక్తి తన ఇంట్లోనే ఫ్యామిలీతోనే గడపాలని అనుకుంటాడు. నీల్ వాళ్ళ అమ్మ కూడా చనిపోయే ముందు ఇంట్లోనే ఉండాలి అనుకుంది. కానీ వీళ్ళు ఆమె మాట వినలేదు. దానికి నీల్ ఇప్పుడు కూడా బాధపడుతూ ఉంటాడు. నీల్ ఆమెను సితార యొక్క ఫ్యామిలీ గురించి అడుగుతాడు. దీనికి మగ్దలి నేను 15 సంవత్సరాల నుండి ఇక్కడే పనిచేస్తున్నాను, వీళ్ళకి ఎటువంటి రిలేషన్స్ లేవని చెబుతుంది. అంతేకాకుండా కమలాకాంత్ ఆరోగ్యం పాడైన కాడ నుండి తారాదేవి పూజలు చేస్తుందని చెబుతుంది. నీల్ అడుగుతాడు, మరి ఈ టైంలో సితార నన్ను ఎందుకు ఇంటికి తీసుకువచ్చింది? దీనికి మగ్దలి చెప్తుంది, తనకి ఒక మగవాడి తోడు అవసరమని నిన్ను పిలిచి ఉంటుంది. దీంతో నీల్ అక్కడి నుంచి తొందరగా వెళ్ళిపోవాలనుకుంటాడు. సితారకి బాయ్ చెప్దామని వెళ్తాడు. అదే టైంలో వాళ్ళ డాడీ యొక్క విజన్స్ ఆయనకి మళ్ళీ కనిపిస్తాయి. కాసేపటికి కమలాకాంత్ చివరి శ్వాస తీసుకుని చనిపోతాడు. సితార దీంతో చాలా ఏడుస్తుంది. పండితుడు ఇక ఎక్కువగా ఏడవమాక, అతని ఆత్మకు శాంతి కలగదని చెప్తాడు. దీంతో సితార ఇలాగా అంటుంది,
चूती हो क्या? यही तो मैं चाहती हूँ।
ఇది విన్న సారాదేవి ఆమెను కొట్టి సైలెంట్ చేస్తుంది. దీని తర్వాత పండిత్గా జరగాల్సింది చూద్దామంటాడు. నీల్ బాయ్ చెప్పాలి అనుకుంటాడు, కానీ అతని నోస్ నుండి బ్లడ్ వస్తుంది, సేమ్ కమలాకాంత్ డెడ్ బాడీకి వచ్చినట్లుగానే. సితారా ఇది వాళ్ళ డాడీ యొక్క సంకేతమని అనుకుంటుంది. సారా నీల్కి క్లాత్ ఇచ్చి క్లీన్ చేసుకోమని చెబుతూ ఇక్కడ నుంచి వెళ్ళిపోమని చెబుతుంది. కానీ సితారా అతన్ని వెళ్ళనివ్వదు, అక్కడే ఉండమంటుంది. తర్వాత పండిత్ సితారాను వాళ్ళ డాడీకి కట్టిన చైన్స్ ని రిమూవ్ చేయమంటాడు. వీళ్ళు అలా నాన్న యొక్క చివరి కార్యక్రమాన్ని మొదలు పెడతాడు. కమలాకాంత్ యొక్క శవాన్ని ఉత్తర దిశకి మార్చాలి. నీల్ హెల్ప్ చేయడానికి వస్తాడు, బట్ తారాదేవి అతన్ని ముట్టుకోనివ్వదు. తర్వాత పండిత్ అతని కార్యక్రమానికి సంబంధించిన సామాన్లు తేమని సారాని పైకి పంపిస్తాడు. సితారాని చితి పేర్చడానికి బయటికి రమ్మని చెబుతాడు. నీల్ అక్కడి నుంచి వెళ్ళిపోవాలి త్వరగా అనుకుంటాడు, కానీ సితారా అతన్ని పక్కకు తీసుకువెళ్లి హగ్ చేసుకుంటుంది. ఇక్కడ నీ అవసరం చాలా ఉంది అని చెబుతుంది. కానీ నీల్ వినడు. దాంతో సితారా అతనికి కిస్ ఇస్తుంది. నువ్వు ఇక్కడి నుంచి వెళ్తే నేను చచ్చిపోతాను అని బ్లాక్మెయిల్ చేస్తుంది. తర్వాత బయటకు వచ్చి పండిత్తో కలిసి నిప్పంటిస్తుంది. అక్కడ పండిత్ ఒక కుండలో సితారా రక్తము మరియు ఆమె ఉమ్ముని తీసుకుంటాడు. ఇంకోవైపు ఇంట్లో నీల్ కమలకాంత్ ఆరోగ్యం గురించి తారాదేవిని అడుగుతాడు. అప్పుడు తారాదేవి ముఖంపై గాయాలను చూస్తాము. తారాదేవి చెబుతుంది, వాళ్ళ తండ్రి మరణం తర్వాత నుంచి కమలకాంత్ లో చేంజెస్ వచ్చాయి, పిచ్చివాడిలా మారిపోయాడు. ఒకరోజు అతనికి ఫుడ్ ఇస్తుండగా నాపై అటాక్ చేశాడు. కమలాకాంత్ నన్ను బాగానే చూసుకున్నాడు, కానీ ఒక మగపిల్లాడిని ఇవ్వలేకపోయాడు. అదే సీన్లో పండిత్ అంటాడు సితారాతో, పుత్రుడు లేనందువలన నువ్వే అంతిమయాత్ర పూర్తి చేయాలి అని. అప్పుడే నీల్ అడుగుతాడు తారాదేవితో, కమలకాంత్ ఆరోగ్యం బాగలేకపోతే సారా ఎలా జన్మించింది అని. ఇది విన్న తారాదేవి కోపంతో, నువ్వు ఇక్కడ కేవలం అతిథి మాత్రమే, వెళ్ళి సితారాకి హెల్ప్ చేయమని చెబుతుంది. అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. సారాకి వాళ్ళ డాడ్ మరణం పట్ల ఎటువంటి చింత ఉండదు. తను పైన సిగరెట్ తాగుతూ ఉంటుంది. నీల్ సారాతో అంతా ఓకేనా అని అడుగుతాడు. సారా నువ్వు ఇక్కడ నుంచి తొందరగా వెళ్ళిపో, నీకు మంచిది అని చెబుతుంది. కానీ సితారా అతన్ని వెళ్ళనివ్వటం లేదు. సారా మాటలు వింటున్న నీల్కి ఇక్కడ ఏదో ప్రాబ్లం ఉందని అర్థమవుతుంది. ఈ ఇద్దరు సిస్టర్స్ ఏదో అపాయంలో ఉన్నారని అనుకుంటాడు. అదే టైంలో నీల్కి వాళ్ళ చనిపోయిన నాన్న యొక్క విజన్స్ మళ్ళీ కనిపిస్తాయి. తర్వాత సారాతో పాటు నీల్ కమల్కాంత్ యొక్క బెడ్రూమ్ కి వెళ్తాడు. అక్కడ అతని బెడ్ మొత్తం చైన్స్ తో కట్టేసి ఉంటుంది. సారా నీల్తో చెప్తుంది, నేను నా సిస్టర్ కన్నా 15 సంవత్సరాలు చిన్నదాన్ని. అప్పటి నుండి మా డాడ్ ఆరోగ్యం బాగాలేదు. నేను పుట్టిన తర్వాత ఎవరికీ ఆనందం లేదు, ఎందుకంటే వాళ్ళందరికీ ఒక కొడుకు కావాలి. అంతేకాదు మా అమ్మ తారాదేవి పండిట్తో కలిసి మా నాన్నకి అనవసరమైన మందులు ఇచ్చి ఇలా చేసేసింది. వాళ్ళిద్దరి మధ్య ఎఫైర్ కూడా ఉంది. దీంతో నీల్ సారాని ఓదార్చాలని చూస్తాడు. అప్పుడే సితారా అక్కడికి వస్తుంది. సారాని కిందకి పంపిస్తుంది, డోర్ లాక్ చేస్తుంది. నీల్తో డర్టీగా మాట్లాడుతూ తన డ్రెస్ ని రిమూవ్ చేస్తుంది.
నీల్కి ప్రెజర్ కూడా ఇస్తుంది. ఇంకోవైపు సారా ఇవన్నీ బయట నుండి వింటుంది. కానీ నీల్ ఇప్పుడే నీ డాడ్ చనిపోయాడు, ఇది మంచిది కాదు అంటాడు. దీంతో సారా నీల్కి సారీ చెబుతుంది. నీల్ని తోడుగా ఉండమంటుంది. రేపు బ్లాక్ కలర్ డ్రెస్ వేసుకొని వాళ్ళ నాన్న యొక్క అంత్యక్రియల్ని పూర్తి చేయమంటుంది. కానీ నీల్ అక్కడి నుంచి వెళ్ళిపోవాలని ట్రై చేస్తాడు. బట్ ఏదో శక్తి అతన్ని ఆపుతుంది. అతనికి కంటిన్యూస్ గా అతని చనిపోయిన తండ్రి యొక్క విజన్స్ వస్తూ ఉంటాయి. సితారా అతన్ని కమలాకాంత్ అని పిలుస్తుంది, నీల్ అని కాకుండా. ఇంకోవైపు తారాదేవి పండిత్ నీల్ కర్తగా మారాడని రెడీగా ఉన్నాడని చెబుతుంది. తారాదేవికి దగ్గరగా అవ్వడానికి ట్రై చేస్తాడు పండిట్. బట్ తారాదేవి వద్దు ఇప్పుడు అంటుంది. ఈ పరీక్ష పూర్తయిన తర్వాత మనిద్దరం కలుద్దామని చెబుతుంది. అప్పుడే మనం నీల్ని లోపల కట్టేసుంటాం చూస్తాం మంచానికి. అక్కడ సితారా నీల్ని వాళ్ళ నాన్న అని అనుకుంటుంది. సితారా ఇలాగా అబ్బాయిలను తెచ్చి వాళ్ళ నాన్నకి ఆహారంగా ఇస్తుంది. నీల్ని కూడా ఇలాగే చేద్దామనుకుంటుంది. బట్ ఈలోపే వాళ్ళ తండ్రి చనిపోయాడు. కాసేపటికి సితారా అతని కట్లు విప్పుతుంది. నీల్ అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తాడు. అప్పుడే సితారా అతన్ని ఆపుతుంది. అతన్ని వెళ్ళనివ్వకుండా ఆమె గొంతు కోసుకుంటుంది. తర్వాత నీల్ మిర్రర్లో అతనికి బదులుగా కమలకాంత్ని చూస్తాడు. మార్నింగ్ పారిపోవడానికి ట్రై చేస్తాడు. కానీ సారా నిన్ను హెల్ప్ కోసం తెచ్చింది, నువ్విలా మధ్యలో వదిలి వెళ్ళకూడదు అని అంటుంది. సారా మాటలు విన్న నీల్ తిరిగి ఇంట్లోకి వస్తాడు. సారా అతన్ని స్నానం చేసి నల్ల దుస్తులు ధరించమంటుంది. స్నానం చేసి అద్దం ముందుకొచ్చిన నీల్కి మళ్లీ చనిపోయిన వాళ్ళ నాన్న యొక్క విజన్స్ కనిపిస్తాయి. సితారా అక్కడికి వచ్చి నీల్కి నల్ల వస్త్రాలు ధరించి కియాకర్తకి రెడీ చేస్తుంది. పండిత్ నీల్ని కమల్కాంత్ శవం దగ్గరికి తీసుకొని వెళ్తాడు. అతనితో అతని అంత్యక్రియలు చేయిస్తాడు. తర్వాత ఆ ఇంటి ఆడవాళ్లు కూడా అక్కడికి వస్తారు. తారాదేవి తన తాళిని తీసి కమల్కాంత్ యొక్క శవంపై పెడుతుంది. తర్వాత వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. కమల్కాంత్ శవానికి చితి పెడుతుండగా నీల్కి కమల్కాంత్ శవానికి బదులుగా అతని శవం కనిపిస్తుంది. అదే టైంలో పండిత్ నీల్పై అటాక్ చేయబోతాడు. కానీ నీల్కి బదులుగా కమల్కాంత్ ఆత్మ అక్కడికి వచ్చి పండిత్ని తినేసి చంపేస్తుంది. మగ్దలి తారాదేవిలాగా మారి కమలకాంత్ని క్షమించమని అడుగుతుంది. ఆ టైంలోనే సితారా మగ్దలిని చంపేస్తుంది. సితారా నీల్ని కమల్కాంత్ అని పిలుస్తుంది. అదే సీన్లో వెనక నుండి తారాదేవి తనకు విముక్తి దొరికినట్లు బయటకి వెళ్లిపోతుంది. సారా కూడా సితారాని మమ్ అని పిలుస్తుంది. నెక్స్ట్ సీన్ లో ఇంకో పండిత్ ఇంటికి వస్తాడు. ఇంకోవైపు నీల్ రూమ్ లో ఒక జంతువులాగా ప్రవర్తిస్తాం చూస్తాం. సితారా ఫుడ్ తీసుకొని వెళ్తుంది నీల్ దగ్గరికి. కమల్కాంత్ లాగే ఆమెపై అటాక్ చేస్తాడు. ఆమె మాంసాన్ని తింటాడు. నీల్ని కూడా చైన్స్ తో కట్టేసి ఉంచుతారు. సితారా తారాదేవి లాగే అతనికి సేవలు చేస్తుంది. నీల్ కమల్కాంత్ గొంతుతో దీనికి అంతం ఈ కుటుంబంలో మగపిల్లాడు జన్మించే వరకు జరగదు అని చెబుతాడు. సితారా కూడా సేమ్ తారాదేవిలాగే పండిత్కి దాసిగా మారిపోతుంది. సారా ఆమె సిస్టర్ సితారా లాగా క్లబ్కి వెళ్తుంది. అక్కడ నుంచి అబ్బాయిలను తెచ్చి నీల్కి ఆహారంగా వేస్తుంది. ఇక్కడతో ఈ మూవీ ఎండ్ అవుతుంది.
ఫ్రెండ్, యాక్చువల్లీ కమల్కాంత్ ఫ్యామిలీకి ఒక శాపం తగిలింది. దీనివల్ల కమల్కాంత్ ఒక నరమాంసం తినే వ్యక్తిగా మారిపోయాడు. అతనికి ముక్తి అతనికి కొడుకు పుట్టిన తర్వాతే జరుగుతుంది. దీంతో కమల్కాంత్, తారాదేవి వాళ్ళ ఆత్మలు ఇంకొకళ్ళ శరీరంలోకి ట్రాన్స్ఫర్ చేసి కొడుకు కోసం ఎదురు చూస్తున్నారు. ఇది ఎన్నో సంవత్సరాల నుండి జరుగుతూ వస్తుంది. అందుకే ఆ బిల్డింగ్ అంతా ఓల్డ్గా ఉంది. I hope ఈ మూవీ మీకు నచ్చిందనుకుంటున్నాను. నేను మీ జాకీర్, సైనింగ్ అవుట్.